రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Kumba Rasi వారికి ఈ వారం అనుకూలమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. ఆర్థిక స్థితిగతుల్లో చెప్పుకోదగిన ఇబ్బందులేమీ ఏర్పడవు. పాత సమస్యలే కొత్త కోణంలో తారసపడతాయి. సహనానికి పరీక్షలు ఎదురవుతాయి ఈ వారం. ప్రజా సంబంధాలను మరింతగా వృద్ధి చేసుకోవడం గాను నూతన ప్రక్రియ అవలంబిస్తారు. కారణం లేని చికాకులు కుటుంబంలో అప్రశాంతకు కారణమవుతాయి. వ్యాపార సంబంధమైన విషయాల్లో లాభాలు, రొటేషన్స్ బాగుంటాయి. వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి శత విధాలుగా ప్రయత్నాలు చేస్తారు, ఫలిస్తాయి కూడా. ముఖ్యమైన కార్యక్రమాల గురించి ప్రాథమిక చర్చలు పూర్తి చేస్తారు. ఉద్యోగంలో అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. సహోద్యోగులు, ఇతర సిబ్బందికి మీ మనస్తత్వం అర్థం కాక ప్రస్తుతం మిమ్మల్ని అంటిపెట్టుకునే ఉంటారు. గ్రూప్ రాజకీయాలకు దూరంగా ఉండడం మేలని గ్రహించండి. విద్యా సంబంధమైన విషయాల్లోనూ, వైద్య విద్యకు సంబంధించిన విషయాల్లోనూ మీరు చేసే ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. మంచి కళాశాలలో సీట్ లభిస్తుంది. సంతాన సంబంధమైన విషయాలు బాగుంటాయి. వాళ్ళు ఆర్థికంగా కుటుంబానికి అండగా నిలబడతారు. వారికి ఈ వారం ఉద్యోగం వచ్చే అవకాశాలు గోచరిస్తోంది. మీ ఆర్థిక స్థితి పురోగతిలోనే ఉన్నా ఫలితాలు చేతికి అందే అవకాశాలు లేదు. విధిలేని పరిస్థితుల్లోనూ కొన్ని ఇష్టమైన కార్యక్రమాలు కూడా వాయిదా వేస్తారు. అనుకూలమైన పత్రాలు కొత్త ఆశలకు, ఆలోచనలకు దారితీస్తాయి. విదేశాలలో ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. గ్రీన్ కార్డ్ సంబంధించిన వ్యవహారాలు కూడా సానుకూలపడతాయి. మనం ఒక స్థానంలో ఉండి కుటుంబాన్ని ఆదుకోవాలి, మన వాళ్ళని పైకి తీసుకురావాలన్న భావనలో ఉండడం మంచిది. సెల్ఫిష్గా ఉండడం వలన భవిష్యత్తులో ఇబ్బందులు ఏర్పడతాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్న వలన ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పాశుపత హోమం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ సెవెన్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు నీలం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.